Hi hello welcome to Munny kitchen. ఈరోజు సింపుల్గా చోలే కర్రీ చూపిస్తున్నాను. చోలేలో కాబూలీ చనా ఒకటే వేస్తారు, కాకపోతే నేను ఇందులో బఠానీలు వేసి వండుతున్నాను. సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది దోశలకు కానివ్వండి, చపాతీలకు కానివ్వండి, పరోటాలకు కానివ్వండి, అన్నిట్లకు కూడా సెట్ అయిపోతుంది. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది సింపుల్గా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే శనగలను బఠానీలు రాత్రంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ అంతా శుభ్రం చేసేసుకొని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. కుక్కర్లో ఒక టెన్ విజిల్స్ వస్తే చాలు, చక్కగా మెత్తగా అయిపోతాయి. దీంతోపాటు ఆలుగడ్డలు కూడా వేసి ఉడికించుకోవాలి. మీకు అంత టైం లేదనుకున్నప్పుడు హాట్ వాటర్లో వీటిని ఒక త్రీ అవర్స్ నానబెడితే కూడా నానిపోతాయి. అన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్లో సరిపడా వాటర్ పోసుకోవాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక పది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మంచిగా ఉడికిపోతాయి మెత్తగా. దీనిలోకి బఠానీ అయితే మంచి కాంబినేషను. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానివ్వండి, రిలేటివ్స్ వచ్చినప్పుడు కానివ్వండి చేసి పెట్టండి. మిమ్మల్ని అయితే మెచ్చుకోకుండా అయితే అస్సలు ఉండరు, అంత బాగుంటుంది. ఒకసారి చెక్ చేసుకుందాము మెత్తగా ఉడికాయో లేదో. నానబెడితే చాలా బాగా ఉడుకుతాయండి. చూడండి, మంచిగా ఉడికిపోయాయి. వీటి నుంచి ఆలుగడ్డలు అనేటివి సపరేట్ చేసేసుకొని కర్రీ అనే కర్రీ అనేది స్టార్ట్ చేసేద్దాము. ఆలుగడ్డలు తినని వారైతే ఈ రెండింటితోటి కూడా చేసేసుకోవచ్చు, స్కిప్ చేసేసి ఆలుగడ్డల్ని, చాలా బాగుంటుంది. ఫస్ట్ కళాయి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ అయితే పోసేసుకోవాలండి. ఆయిల్ అనేది ఎక్కువ కాగనీయద్దండి, మసాలాలు మాడిపోతే కూర టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. రెండు బిర్యానీ ఆకులు, రెండు ఇలాచీలు, ఒకటి బ్లాక్ ఇలాచీ, వన్ ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసేసుకొని అవి లైట్గా వేగిపోగానే ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసి వేసేసుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, ఇంకొంచెం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఫ్లేవర్ కానివ్వండి, టేస్ట్ కానివ్వండి చాలా బాగుంటుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే కొంచెం వేగేదాకా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ దాకా కలుపుకున్నాం అనుకోండి, అది వేగిపోతుంది. ఆనియన్ కొంచెం కలర్ వస్తే చాలండి. తర్వాత దీంట్లోకి లైట్గా ఒక పుదీనాకులు ఒక పది వేయండి, ఉట్టి ఫ్లేవర్ కోసమే, ఎక్కువ వేయద్దు, మళ్ళీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. అవి లైట్గా వేగిపోగానే దీంట్లోకి ఉడకబెట్టుకున్న శనగలను వేసేసుకోవాలి. శనగలు వేసుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను, వన్ టీ స్పూన్ ఏమో సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ చూసి వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా, తర్వాత దీనిలోకి కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. దీంట్లోకి కారం అయితే ఎక్కువ వేయొద్దండి, అందుకే పచ్చిమిర్చి వేసుకుంటే దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి లైట్గా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
బఠానీలకు శనగలకు మంచిగా మసాలా పట్టి దగ్గరికి అయింది. ఈ టైంలోనే వాటిని కొంచెము మెదపాలి. మెదిపితే కొంచెం గ్రేవీలాగా అవుతుంది అనమాట. ఆ తర్వాత ఉడికించిన ఆలుగడ్డలు వేసుకోవాలి. నేను చెప్తున్నా కదా, ఆలుగడ్డ కూడా లేకుండా చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. మొత్తం అలా కలుపుకున్న తర్వాత వన్ గ్లాస్ అంత వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా మళ్ళీ ఉడికించుకోవాలి కర్రీని. అన్నీ ఉడికే ఉన్నాయి కాబట్టి మనకు కర్రీ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. కర్రీ చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనకు ఆయిల్ అనేది సైడ్కి వచ్చేసింది. చాలా బాగుంది కర్రీ. ఈ కర్రీకి కొంచెం వాటర్ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకున్నాం అనుకోండి, కూర అనేది రెడీ అయిపోయినట్టే. ఇది ఎందులోకైనా తినండి, దోశ, చపాతి, పరోటా అన్నిటిలోకి సెట్ అయిపోతుంది ఈ కర్రీ అయితే, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా చోలే కర్రీ రెడీ అయిపోయింది. చూడటానికే కాదండి, తింటే కూడా అంతే బాగుంది. చాలా మంచి అరోమాతోటి ఉందన్నమాట కర్రీ, చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూసారు కదండి వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.